Secunderabad లోని గాంధీ ఆసుపత్రిలో ఇటీవల నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి kishan reddy ఆసుపత్రిని సందర్శించారు. గత నెల రోజులుగా కరోనా కేసులు దేశవ్యాప్తంగా విజృంభిస్తోన్న నేపథ్యంలో ప్రధాని మోదీ ఆదేశాల మేరకు తెలంగాణలోని నోడల్ కేంద్రంగా ఉన్న గాంధీ ఆసుపత్రిని పరిశీలించారు. ఆయన కరోనా సమయంలో గాంధీ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన ఆక్సిజన్ ప్లాంట్ ను పరిశీలించారు. అనంతరం గాంధీ ఆసుపత్రిలోని ఆయా విభాగాలలో రోగుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గాంధీ ఆసుపత్రి వైద్య యంత్రాంగం నుండి రోగులకు అందుతోన్న వైద్య సేవలపై ఆరా తీశారు. సూపరింటెండెంట్ రాజకుమార్తో గాంధీ ఆసుపత్రిలో ఉన్న మౌలిక సదుపాయాలు, రోగులకు అందుతున్న వైద్య చికిత్సల గురించి చర్చించారు. ఇటీవల గాంధీ ఆసుపత్రిలో తాగునీటి సరఫరా సరిగ్గా లేక రోగులు ఇబ్బందులు ఎదుర్కొన్న నేపథ్యంలో రోగులకు మౌలిక సదుపాయాలు కల్పించాలని సూపరింటెండెంట్కు సూచించారు kishan reddy. ఇక పారిశుద్ధ్యం, డ్రైనేజ్ నిర్వహణ లోపం లేకుండా సరైన చర్యలు తీసుకోవాలని సూచించారు ఆయన.
నా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో పరిధిలో ఉన్నంత సందర్భంగా ఈ హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. హాస్పిటల్లో అనేక రకాల సౌకర్యాలు పెంచేటువంటి ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రధానమంత్రి గారు మీ మీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులన్నీ కూడా విజిట్ చేయాలని చెప్పి ప్రధానమంత్రి గారు స్వయంగా ఆదేశించారు. ఎందుకంటే కరోనాకు సంబంధించినటువంటి పాజిటివ్ కేసులు దేశంలో పెరుగుతున్న నేపథ్యంలో ఒకసారి హాస్పిటల్ మేనేజ్మెంట్ను, హాస్పిటల్ సిబ్బందిని అందరిని కూడా కరోనా విషయంలో అలర్ట్ చేయాలి. కరోనా ప్రోటోకాల్ విషయంలో కొంత అందరు కూడా మళ్ళీ జ్ఞాపకం చేయాలనే దృక్పథంతో ప్రధానమంత్రి ఆదేశించారు. ఈరోజు ఇక్కడ కూడా వివిధ డివిజన్స్, వివిధ ఆసుపత్రుల్లో ఉన్నటువంటి విభాగాలను కూడా స్థానికంగా ఉన్నటువంటి శశిధర్ రెడ్డి గారు, శ్యామ్ సుందర్ గౌడ్ గారు, స్థానికంగా ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు, ఆర్ఎంఓ గారితో కలిసి విజిట్ చేయడం జరిగింది. హాస్పిటల్లో సౌకర్యాల విషయంలో ఇక్కడ వచ్చినటువంటి పేషెంట్స్ కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈరోజు నా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో పరిధిలో ఉన్న